ఉప ముఖ్యమంత్రి కొణిదెల PawanKalyan గారు గ్రామీణాభివృద్ధికి గతంలో ఎవరూ చేయని విధంగా పనిచేస్తూ గ్రామాలను ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతున్నారు అధ్యక్ష. రాష్ట్రమంతటా ఒకే రోజు 13,326 గ్రామ సభలు నిర్వహించి దాదాపు 3,000 పనులు చేపట్టారు అధ్యక్ష. నేడు ఏ గ్రామంలో చూసినా డ్రైనేజ్, రోడ్లు, కరెంట్ వంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటవుతున్నాయంటే అది మన ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారి చొరవ చేత అధ్యక్ష. పల్లె పండుగ 1 ద్వారా గ్రామాల్లో 4,000 కిలోమీటర్ల రోడ్లు నిర్మాణం చేస్తున్నారు అధ్యక్ష. అలాగే 1,000 కోట్లతో రోడ్ల మరమ్మతులు, మరో 3,000 కోట్లతో నూతన రహదారుల నిర్మాణం చేపట్టారు అధ్యక్ష. పల్లె పండుగ 2లో రెండింతల అభివృద్ధికి శ్రీకారం చుట్టిన PawanKalyan గారు 13,326 గ్రామ పంచాయతీల పరిధిలో 6,787 కోట్ల వ్యయంతో 53,382 అభివృద్ధి పనులు చేపట్టారు అధ్యక్ష. ఎంతో గుంతల మయంతో గత 5 సంవత్సరాల్లో ఒక తట్ట మట్టికి నోచుకొని ఈ పంచాయతీలన్నీ ఈ రోజు పండుగ చేసుకుంటున్నారు అధ్యక్ష. అలాగే.